హాయ్, నమస్తే. మనం ఈరోజు వెంకటగిరిలో జాతరకి వచ్చి మనం పవన్ కళ్యాణ్ సినిమాలో పాట రాసినటువంటి వ్యక్తి బీమ్లా నాయక్ సినిమా పాట రాసిన వ్యక్తిని మనం ఈరోజు కలుసుకున్నాము.
భీమ్లా నాయక్. బాలరాజు యూట్యూబ్ ఛానల్ ఫస్ట్ మంచిగా బెస్ట్ చేయండి, మంచిగా చూడండి, సంతోషపడండి. నేను ఉన్న ఇంట్లో బాలరాజు యూట్యూబ్లో పవన్ కళ్యాణ్ పాట పాడిన బీమ్లా నాయక్ మొగిలయ్య సంతోషం, చల్లగా ఉండాలి. వాళ్ళ పిల్లలు, వాళ్ళ కుటుంబం మంచిగా ఉండాలి.
మొగిలయ్య గారు, చాలా సంతోషం. మొగిలయ్య గారిని ఈరోజు మనం బీమ్లా నాయక్ మొగిలయ్య గారు అంటే ఒక మంచి పాట రాసినటువంటి వ్యక్తి ఆ బీమ్లా నాయక్ గారు. ఆ బీమ్లా నాయక్ గారు మొగిలయ్య గారితో ఈరోజు మనం ముఖాముఖిగా మాట్లాడడం ఇదే చాలా సంతోషంగా ఉంది. Thank you Mogilaiah గారు. Thank you sir, thank you. చాలా సంతోషం.
నేను మాత్రం చాలా హ్యాపీ, ఎంత హ్యాపీ అంటే
అదృష్టం.
మా అదృష్టం అలా వచ్చేసింది.
నా అదృష్టం కనపడడం, సంతోషపడ్డారు వాళ్ళు కూడా. నేను కూడా సంతోషపడ్డా. చల్లగా ఉండాలి, మంచిగా ఉండాలి, నా లేక కళాకారులు కావాలి, నా లేక అవార్డు రావాలి. నాకు పద్మశ్రీ అవార్డు వచ్చింది.
అవును, అవును.
రాష్ట్రపతి రాజులకు నమస్కారం.
చాలా.
చాలా
ఉండాలా?
ఈరోజు బీమ్లా నాయక్ గారిని మనం కలిసాము, ఆయన గారితో ముచ్చటించాము. చాలా అద్భుతంగా ఉంది. బీమ్లా నాయక్ గారు, చాలా సంతోషం సార్, నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. నేను శ్రీదేవి డ్రామా కంపెనీ మంచి ఫోక్ సింగర్ని, అలాగే యూట్యూబర్ని. మీ గురించి తెలుసు కాబట్టి మిమ్మల్ని చూస్తానే గుర్తుపట్టి మిమ్మల్ని ఈరోజు వెంకటగిరి జాతరకి, పోలేరమ్మ జాతరకి రావడం చాలా అదృష్టం.
నిజంగా అసలు
Thank you Bheemla Naik బాబాయ్ గారు, బాబాయ్ గారు.
చాలా మంది అనుకొని నేను ఈ ఆంధ్రకు వచ్చినందుకు చాలా మంది కలిసి మాట్లాడి చాలా మంది బాధపడుతున్నారు. మంచిగా నేను చూసుకొని మంచిది అంటున్నారు. చాలా సంతోషంగా ఉంటుంది. మంచిగా ఉండాలి వాళ్ళు కూడా, అందరూ ఆంధ్రలో మొత్తం మంచిగా ఉండాలి. మళ్ళీ కూడా నన్ను పిలిచాలి, నేను వచ్చి పాట పాడాలని. నమస్కారం.
Thank you Mogilaiah గారు. Thank you sir, thank you.